హలో అందరికీ, నేను మీ లాస్య. కాకరకాయ టమాటో కర్రీ చేదు లేకుండా ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఒక 5 మినిట్స్ నానబెట్టుకొని చేత్తో గట్టిగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయ ముక్కలకు ఉన్న చేదంతా పోతుంది. ఇలా కలుపుకున్న కాకరకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క రెసిపీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇలా చేస్తే చేదు లేకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి పైన కొన్ని వాటర్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మగ్గిన తర్వాత తగినంత ఉప్పు వేసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు ఫ్రై అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కర్రీ దగ్గర పట్టాక 1 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకొని మిక్స్ చేసి ధనియా పొడితో సర్వ్ చేసుకుంటే అయిపోయినట్టే.